తే చిలకమ్మ, వృషభ రాశి వాళ్ళ శాస్త్రం ఎట్లా ఉంది? వృషభ రాశి వాళ్ళ jyothishyam తే చిలకమ్మ. తే వృషభ రాశి వారి భవిష్యవాణి, వృషభ రాశి వాళ్ళ శాస్త్రవాణి తే చిలకమ్మ. ఏమో వృషభ రాశి వాళ్ళ గురించి చాలా ఘనంగా మంచిగా ఆలోచిస్తుంది చిలుక. వావ్. వృషభ రాశి వాళ్ళకి సాక్షంగా వినాయకుడు, వినాయకుడు గణపతి. ఈ వృషభ రాశి వాళ్ళకి రాశి వృషభ రాశి అంటే ఎద్దు. మీరు ఎలా పని చేస్తారంటండి, ఎద్దు లేక గట్టిగా ఏదైనా పని చేయాలనుకుంటే రాత్రి అనకుండా పగలనకుండా టైం అనకుండా టేబుల్ అనకుండా మీ ఇష్టం వచ్చినట్లు పనికి చ అలసట వేయవద్దు, పనికి నిద్ర ఉండవద్దు, పనికి నిదానం చేయవద్దు అని ఏ పని చేసినా కానీ గట్టిగా మన ఎద్దు లేక ఏదైనా పని రాత్రి అనకుండా పగలనకుండా చేస్తారండి మీరు. చాలా మంచిది. మీరు చేసే పనికి చూసే వాళ్ళ కళ్ళకు బగ్గు అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది అంటే, ఏమ్రా మనం ఇంత పని చేస్తుంటే అంతే ఉన్నాం, ఈయన ఏంటి రాత్రి అనకుండా పగలనకుండా ఏదేం పని చేస్తుండే కదమని కొంచెం కుళ్ళు, కొంచెం ఏడుపు, దృష్టి మీ మీద చాలా చెడ్డగా ఉంటుంది. ఎవరి దృష్టి ఉన్నా, ఎవరు ఏడుపు ఉన్నా, ఎవరు ఏడుస్తుండు, ఏదో తట్టు తలిగింది, ఏదో కష్టం వచ్చింది, నష్టం వచ్చింది కదమని అది ఆలోచించకుండా ఉండడం అది తప్పు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా మన నడిచే దారిలో నడుస్తే అది కరెక్ట్, అది రన్నింగ్ అవుతుంది. వస్తాయి, కష్టం వస్తుంది, నష్టం వస్తుంది, సుఖం వస్తుంది, అన్నీ వస్తాయి. అన్నిటికీ ఆపి ఇక మీరు చేస్తున్న చూడండి, రాత్రి అనకుండా పగలనకుండా మీరు గట్టిగా ఏదో పని చేస్తుంటే కదా అదే కరెక్ట్. సోమరిపోతనం, ఏదో ఇవాళ పని చేస్తే కదా ఇంటికాడ పనుకోవాలి, రేపు పోతా మళ్ళీ ఎల్లుండి పోతా అన్నట్టు అది తప్పు. సంపాదించుకునేది నాలుగు డబ్బులు వెనుక ఉండేది అదే కరెక్ట్. కానీ ఉన్నాయి కదా నాలుగు డబ్బులు మనీ దానికి చూసుకుంటా కూర్చుంటే కరెక్ట్ కాదు. మీరు అలాంటి వాళ్ళు కారు. మీరు ఏ పని చేసినా కానీ మీరు కష్టానికి భయపడరు, అస్సలు కష్టానికి భయపడరు. చేద్దాం, ఎంత పని అయినా కానీ చేద్దాం, నాలుగు డబ్బులు సంపాదించుకోవాలంటే మనం కష్టపడితేనే అవుతుంది. సంసారం ఉంది, ఇల్లు ఉంది, మనం చేయాలమని నాలుగు రాకల ఆలోచించి మీరు పని చేస్తారు, అది మంచిదే. మళ్ళొక మాట ఏముందంటే మీ jyothishyam లోపల వృషభ రాశి వాళ్ళకి పుట్టి పెరిగి ఇంతవరకు వచ్చిందంటే మాత్రము బుద్ధి ఇడవలేదు. ఎప్పటికైనా ఒకటే బుద్ధి, ఒకటే జ్ఞానం, అది చాలా బాగుంది. పెద్దల సేవ చేస్తారు, పేరు సంపాదించుకుంటారు, చాలా బాగుంది.
తల వంచాలే, ఎవరి ముందలపై అప్పడిగాలే, మన సొంత నుంచి నడవాలి అనేది మీరు అట్లా అనుకోరు. ఎవరి హిమ్మతు తీసుకోరు, ఎవరి సాదారి తీసుకోరు, ఎవరు నాకు సపోర్ట్ ఇవ్వాలి, నాకు ఏదో వాడు తెచ్చియాలి, నేను నడవాలి అట్లా అనుకోరు. మీ సొంత హిమ్మతు మీదే నడుస్తారు. ఇంతవరకు మీరు వ్యాపారం చేసిండ్రో, బిజినెస్ చేసిండ్రో, ఏది చేసిండ్రో కానీ దానికి చాలా దెబ్బ తిన్నారు, నష్టపోయారు, కష్టపడ్డారు. అయి అది వదిలిపెట్టి మరి ఏరే దాంట్లో వెళ్తున్నారు. అలా వెళ్ళకండి. మీరు ఏదైతే పని లోపల లాస్ వచ్చిందో, లుక్సాన్ వచ్చిందో అందులోనే వెళ్ళండి. మళ్ళీ అందులోనే వెళ్తే పెద్దలు ఏమన్నారండి, ఏడ పోగొట్టుకుపోయిందో అన్ని ఎతకాలన్నారు. మీరు గుడక ఎప్పుడైతే ఆ బిజినెస్ లోపల, వ్యాపారం లోపల ఎప్పుడైతే మీరు దెబ్బ తిన్నారో, నష్టపోయినరో అలాంటి పని దాంట్లో మళ్ళీ అందులోనే వెళ్ళండి, మీరు కంపల్సరీగా పైకి వస్తారు, అది గ్యారంటీగా. మీ దగ్గర మీరు చాలా ఇమానంగా, నీతిగా, నిజాయితీగా నడుస్తారు. కానీ మీ ఎదుట ఉన్న వాళ్ళు, మీ స్నేహితులు, మీ బంధుబలగం లోపల కావలసిన వాళ్ళైనా ఏరే వాళ్ళైనా కానీ మీ పద్ధతి ప్రకారం, మీ మాట ప్రకారం వాళ్ళు నడవరండి. ఎలా నడవరంటే మీరు నమ్మి లోపలికెళ్ళి మనసులకెళ్ళి ఉన్న మాట ఖుల్లా చెప్పేస్తారు. ఎన్నటి వాళ్ళు ఏం చేస్తారంటే సరే అంటారు, ఇంటారు, అరే ఇది ఇంతేనా, ఇది ఇంతే కదా అన్నట్టు మీకు చిన్న చూపు చూసినట్టు చూస్తారు. ఎందు గురించి అంటే మీరు మనసులో ఉన్న మాట ఓపెన్గా ఉన్న మాట చెప్పేస్తారు కదా, వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఏరే రకం అనిపిస్తుంది. అంటే మీరు నిదానం. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసేది ఉంది. ఏం చేస్తుందంటే ఇల్లు కట్టాలి, లేకపోతే కట్టింది కొనాలి, లేకపోతే ఇంత పొలం కొనాలి, లేకపోతే ఇంత జాగ కొనాలి, ఏదో చేయాలి ఏదో చేయాలని చాలా అనుకుంటున్నారు. ఇంతవరకు రియల్ ఎస్టేట్ చేసినా, ఏదన్నా వ్యాపారం చేసినా, ఏది చేసినా దాంట్లో మీకు ఏమైందంటే కొంత లుక్సాన్, కొంత నష్టమే వచ్చింది. అంటే నష్టం వచ్చింది, కష్టం వచ్చింది. ఇక ముందు అట్లా రాదండి. ముందు మీరు ఏదైతే మీ పని లోపల లాస్ అయింది కదా మరి మనసు ఇరిగి బాధపడి మీరు పక్కగా జరిగిండ్రు కదా, మళ్ళీ అందులోనే వెళ్ళండి, మీరు కంపల్సరీగా పైకి వస్తారు. చూడండి నా మాట, మీరు అలా వెళ్ళారనుకోండి కంపల్సరీగా పైకి వస్తారు. ఈ రాశి వాళ్ళకి కోపం కొంచెం ఎక్కువ, నిదానం చేసుకోండి, చాలా బాగుంటుంది. శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనానికి ఈ వృషభ రాశి వాళ్ళు ఎందుకు కానీ ఆ స్వామి వారికి మీకు చాలా అనుబంధం, చాలా దగ్గర ఉన్నట్టు ఉంటారు. ఎందు గురించి అంటే ఆ భగవంతుని ఆశీర్వాదం మీకు పక్క ఉంటుంది, మంచి జరుగుతుంది. అనతముల అనుబంధం, భార్యాభర్తల బంధం, అకచెల్లెల అనుబంధం, అన అందరైనా కానీ అందరితో మీరు ఎట్లా ఉంటారంటే అయస్కంతం అతికినట్టే ఉంటారు. ఈడు పాలేడు కదా, పగవాడు కదా, ఈడు చత్రుతనం ఉంది కదా, మా పెద్దల నుంచి చత్రుతనం ఉంది, నాకు కూడా ఇప్పుడు చత్రుతనం ఉంది, వీళ్ళ దగ్గర పోవద్దు కదా అని అట్లా అనుకో, వాని దగ్గరనే పోతాం. పగవాడి ఇంటి ముందర వచ్చినా పిలిచి అన్నం పెడతావు, మీ ఉపాసం ఉన్న కానీ వానికి కడుపు నిండా అన్నం పెట్టి తోల్పిస్తావు. ఎందుకు? నీ దగ్గర మర్యాద అట్లా ఉంది, మీ దగ్గర గుణం చాలా మంచిగా ఉంది. ఒకరి లేక చాలబాజీ గుణం, హుషారి మాటలు, చాలబాజీ మాటలు మీ దగ్గర లేదు. మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చెప్పేది మీ దగ్గర లేదు. ఉన్న మాట ఉన్నట్టే మాట్లాడుతూ చాలా బాగుంటుంది.
ఈ రాశి వాళ్ళకి ఇంతవరకు ప్రేమబంధం, ప్రేమబంధం అంటే ప్రేమించుకొని కొన్ని రోజులు మంచిగా నడిచి ఆ తర్వాత ఎవరో చెప్పిన మాటలు విని మీ బంధం తెగిపోయి కొన్ని రోజులు మీరు బాధపడుతున్నారు. ఇప్పుడు కూడా బాధపడుతున్నారు. ఎలా నడిచిన వాళ్ళ మా స్నేహ బంధం, మంచి నడిచిన బంధం అనవసరంగా ఎవరో మాటలు విని మనం కాలిపిలిగా ఇట్లా చేసుకుంటాం కదామని మీరు చాలా బాధపడుతున్నారు ఇప్పుడు. అది తప్పు. కళ్ళారా చూసిందే కరెక్ట్. ఎవరో ఏదో చెప్పిండమని చెవులారా విని అది ఏదో పాడు చేసుకుంటే తర్వాత మీరే మోసపోతారు. అలా పోకండి, అది మంచిది కాదు. మీ ప్ర మీ ప్రేమ బంధం మంచిగా కలుస్తుంది. ఈసారి పెద్దలు కూడా ఒప్పుకుంటారు, వాళ్ళు మీకు అనుకున్న కోరిక సాగిస్తారు. మీకు వివాహ బంధం కూడా జరుగుతుంది, ఎంటాని సంతం సంతానం కూడా కలుగుతుంది, ఆ ఎంటని ఇల్లు కూడా కలుగుతుంది. చాలా బాగుంటారు. కావాలంటే ఒకరికి మీరు నీతి చెప్తారు, కానీ ఒకరి చేతి నుంచి నీతి చెప్పించుకోరు. మీ దగ్గర చదువు ఉంది, తెలివి ఉంది, జ్ఞానం ఉంది, అంత బాగుంది. కానీ చెప్పుడు మాటలు విని మోసపోయినరు, కొన్ని రోజులు కష్టపడ్డారు. అలాంటి దాంట్లో మీరు వెళ్ళకండి, కొంచెం నిదానంగా వెళ్ళండి, బాగుంటుంది. ఎవరు ఏం చెప్తారో మంచిగా ఆలోచించండి. ఆలోచించిన తర్వాత ఏం చేయాలి, ఇది నిజమా అబద్ధమా? మేము అన్నం తినేటప్పుడు సేదు కనిపిస్తుంది, తీపి కనిపిస్తుంది. అలా తీపి కనిపించిన తర్వాత, సేదు కనిపించిన తర్వాత స్నేహబంధం లోపల ఏ బంధమైనా కానీ వాడు ఎలా మాట్లాడింది అనేది అంత తెలివి లేకపోతే ఎట్లండి? మీ దగ్గర తెలివి బాగుంది, అలాగే ఆలోచించి నడవండి, చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఈ ముందుకు చాలా మంచి జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే అనుకుని కూర్చుంటున్నారో అది కరెక్ట్ మంచి జరుగుతుంది. మీరు జాబ్ చేసినా, వ్యాపారం చేసినా, ఏదైనా చేయండి, మంచి కలిసి వచ్చే టైం వచ్చింది ఇప్పుడు. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. ఐదు పంచము చాలా మంచి గవ్వలు పడ్డాయి. వృషభ రాశి వాళ్ళకి ఆదాయం పదకొండు. వావ్, చెప్పాను కదా ఇప్పుడు బాగుంది మీకు. ఆదాయం పదకొండు, యాయం ఐదు, రాజపూజ ఫలం ఒకటి, అవమానం మూడు. చాలా బెత్తరిగా ఉంది. ఇంతవరకు ఏం నష్టపోయారో, ఏ కష్టపడ్డారో, ఏ బాధపడ్డారో గతం గత వదిలిపెట్టండి. ఇక ముందైతే మీకు చాలా మంచి జరుగుతుంది. చేపెట్టిన పని కలిసి వస్తుంది. పదకొండు ఆదాయం ఉంది, ఐదు యాయం ఉంది, రాజపూజ ఫలం ఒకటి ఉంది, అవమానం మూడు ఉంది. మీకు చాలా బాగుందండి. తొందరపడకండి, నిదానం చేయండి. నమస్కారం.